సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త అపోస్తలుడైన పేతురు గారు వ్రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. భక్తులను శోధనలో నుండి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. దేవుని ప్రియులారా, మన ప్రభువు శక్తి సామర్థ్యములు కలిగిన దేవుడు. ఎందుకు తెలుసా? తన భక్తులు ఎవరైతే శోధనలో పడతారో, శోధించబడతారో వారికి తమకు కలిగిన శోధనలన్నింటి నుండి తప్పించి వారిని విడిపించి రక్షించటకు మన ప్రభు సమర్థుడు. మన పితరుల కాలం నుండి నేటి వరకు చూస్తే తన భక్తుల ఎడల ప్రభు ఎంతో శ్రద్ధ కలిగి ఎవరు శోధనలు పడినప్పటికీ నిశ్చయముగా తన భక్తులందరినీ శోధనల నుండి విడిపించి తప్పించుచున్నట్లుగా మనం చదువుతున్నాం, కనులారా చూస్తున్నాం, ఆయన నామాన్ని మహిమపరుస్తున్నాం. నేడు అదే శక్తి కలిగిన దేవుడు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నీవు ఏ శోధనలో పడి బాధపడుతున్నా సరే నిన్ను ఆయన నీ ప్రతి శోధన నుండి విడిపించి తప్పించి నీకు ఒక పరిపూర్ణమైన విడుదల అనుగ్రహించి సంపూర్ణమైన సంతోషాన్ని కలుగు చేయునుగాక. ప్రియులరా, మెట్టుకు ఈ దినమున ప్రభు మనకు నేర్పించే ఒక శ్రేష్టమైన ఉపదేశాన్ని ధ్యానం చేద్దాం. ఒక మనిషి ఎప్పుడు ఎందుకు శోధనలో పడతాడో మనం ధ్యానం చేద్దాం. వాక్యములో యాకోబు భక్తుడు ఎలాగంటున్నాడు, దేవుడు ఏ మనిషిని కూడా కీడు విషయమై శోధించడని. మరి ఎందుకు మనిషి శోధనలో పడుతున్నాడు అనగా, మొట్టమొదటిగా వాడు మనిషి అనే వ్యక్తి అంతకుముందు చేసిన దురాశలను ఆలోచిస్తూ వాటి వైపు మరులు కొలపబడుతూ వాటిని చేయాలని తలంచటం వలన మనిషి శోధనలో పడుతున్నాడు. అనగా మునుపు మనం విడిచి వచ్చిన పాపాన్ని, మునుపు మనం విడిచి వచ్చిన మార్గాన్ని, మునుపు మనం విడిచి వచ్చిన ఆశల్ని మరలా ఆలోచించుచు వాటినే చేయాలని తలంచుచు ఉన్న ఎడల నిశ్చయముగా ఆ ఆలోచన, ఆ మరులు కొలపబడే విధానం మరలా మనం పాపములో శోధనలో పడేటట్లుగా చేస్తుంది. కనుక మునుపు మీరు విడిచిన ప్రతి మార్గాన్ని మరలా చూడక ముందున్న క్రీస్తు యేసు యొక్క నిత్య జీవం అనే శాశ్వతమైన మార్గం వైపు ప్రవేశించుచు నడకను కొనసాగించచ్చు ఆ మహిమ కొరకు మనం సిద్ధపడాలి. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, ఆదాము హవ్వల్ని దేవుడు ఏదెను తోటలో పెట్టినప్పుడు ఆదాము నుండి వేరే ఒంటరిగా హవ్వ పక్కకు వెళ్ళినప్పుడు సాతాను ఒంటరిగా ఉన్న హవ్వ దగ్గరకు వచ్చి అనేకమైన అబద్ధపు మాటలు చెప్పి మోసగించి తినకూడదని దేవుడు చెప్పిన ఆ పండును తినేటట్లుగా చేసింది. శోధనలో పడిపోయింది హవ్వగారు. తద్వారా సృష్టి యొక్క ధర్మమంతా ఒక్కసారిగా మార్పు చెందినట్లుగా ఎంతో నాశనం మానవుడు అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం దేవుని ప్రియులారా, ఆదాము నుండి ఆ దేవుని హవ్వ వేరుపరచబడటం. ఈ రోజున యేసుక్రీస్తు అనే కడపటి ఆదాముతో మనం వేరే ఎప్పుడైతే ఒంటరిగా ఉంటామో సాతాను మనల్ని శోధించి మన శోధనలో పడి నశించేటట్లుగా చేస్తాడు. అందుకై ప్రభు ఇలాగంటున్నాడు, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లుగా మెలకువగుండి ప్రార్థన చేయమని. ప్రియులారా, క్రీస్తు యేసు అనే కడపటి ఆదాముతో ఎవరైతే ఈ అంత్య దినములలో సహవాసం కలిగి ఆయనతో ప్రార్థనలు గడుపుతారో వారిని ఏమాత్రం కూడా సాతాను శోధించడు. ఒకవేళ శోధించిన ఆ శోధనలు పడి నశించుకోకుండా ప్రార్థన మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పుటకు సందేహమేమీ కూడా లేదు. మూడో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, యుద్ధములు జరుగు కాలమున దావీదు మిద్దె మీద ఒంటరిగా తిరుగుతున్నాడు. తద్వారా బత్షెబ విషయంలో అతడు శోధించబడి ఆ శోధన ద్వారా, ఆ పాపము ద్వారా ఎన్నో తప్పులు అతను చేయటం మాత్రమే కాదు, తన కుటుంబం కూడా అనేక రీతులుగా పతనమవటానికి కారణమైంది. అనగా ప్రియులారా, యుద్ధము చేయు కాలంలో తప్పగా ప్రతి క్రైస్తవుడు యుద్ధం చేయాలి. ఏ విషయాల్లో యుద్ధం? వాక్యంలో రాయబడిన మాట, మనము శరీరాలతో యుద్ధం చేయట్లేదు, కానీ అంధకార సమూహములతోనూ దురాత్మ సమూహములతోనూ లోకనాథులతోనూ దయ్యములతో మనం పోరాడుతున్నాం. కాబట్టి ఆ పోరాటం ఎప్పుడూ ఆగిపోయేది కాదు. ఈ శరీరంలో మనం జీవించినంత కాలం నిత్యముగా ప్రతిరోజు కూడా వాటితో పోరాడాలి. ఎప్పుడైతే మనం ఆత్మ సంబంధమైన ఈ పోరాటం ఆపేస్తామో అప్పుడు దుష్టుడు మనల్ని శోధించి శోధనలో పడి నశించేటట్లుగా చేస్తాడు. కాబట్టి ఆత్మ సంబంధమైన యుద్ధము అనే పోరాటాన్ని కొనసాగించాలి. నాలుగు మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే వాక్యంలో ఇలా వ్రాయబడి ఉన్నది, ఎంతోమంది భక్తులు అనగా ఆకాను కానీ సంసోను కానీ అనేక మంది భక్తులు తమ చూపును బట్టి, తమ తలంపులను బట్టి, తమ నోటిని బట్టి, తమ హృదయమును బట్టి పాపములు పడిపోయినట్టుగా, శోధనలు పడిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. అనగా ఇంద్రియ నిగ్రహం లేకపోవటం వలన శోధనలు పడిపోతున్నారు. చూసింది కావాలని ఆశించటం, నోటికి వచ్చింది మాట్లాడటం, హృదయంని కాపాడుకోలేక హృదయంలో తలంచింది చేయటం వలన శోధనలు పడ్డారు. అనగా ప్రియులరా, నిగ్రహం లేని దాని వలన ప్రతి మనిషి శోధనలు పడుతున్నాడు. అందుకే ఈ క్రొత్త నిబంధన కాలంలో పరిశుద్ధాత్ముడు ఇంద్రియ నిగ్రహం కలిగించే వ్యక్తిగా, వ్యక్తిత్వం కలిగిన శక్తిగా మనలో నివసించడానికి తండ్రి అయిన దేవుడు మన కొరకు పంపాడు. కాబట్టి మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఇంద్రియ నిగ్రహం కలిగిన వారై ఉన్న యెడల ఈ ఇంద్రియ నిగ్రహం కలిగించే ఆత్మ ద్వారా మీరు శోధనలో పడకోకుండా తప్పించబడి కాపాడబడతారు. ఈ మాటలన్నీ ప్రభు మన వినికిడిలో స్థిరపరిచి నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు స్తోత్రాలు. ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి శోధనలో అన్నింటిలోండి మీరు తప్పించి మీ బిడ్డలను దీవించి శోధనలో పడుకోకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పారు కనుక వాటిని మేము అందరం అనుసరించి జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.